బోల్ ganesh మహారాజ్ కి జై. మాది న్యూ స్టార్ భక్త సమాజ్, అత్తాపూర్ గ్రామం నుంచి వచ్చాము. ఇది రంగారెడ్డి జిల్లా రాజేందర్ మండల్లో ఉంది. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం ముప్పై సంవత్సరం కూడా ఇక్కడ ధూల్పేటలో ఈ పద్దెనిమిది ఫీట్ల గణనాథుని మేము పర్చేజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆగమనంలో భాగంగా ఈరోజు వినాయకుడిని ఇక్కడ నుంచి అత్తాపూర్ వరకు ఊరేగింపుగా తీసుకెళ్లడానికి మా యూత్ సమాజ్ మెంబర్స్ అందరూ ఒక యాభై మంది మేము ఇక్కడ ధూల్పేట విచ్చేసినాము. అదేవిధంగా అంగరంగ వైభవంగా వినాయకుని నుంచి మేళ తాళాలతో, బ్యాండ్ వాయిద్యాలతో టస్కర్ మీద, ట్రాలీ మీద ఇడికి తీసుకెళ్లి అత్తాపూర్లో ఉంచి దాన్ని పూజలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండో రోజు అక్కడి నుంచి ట్యాంక్ బండ్కు తీసుకెళ్లి అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. బోల్ ganesh మహారాజ్ కి జై.
నా పేరు మోహిత్, nellore నుంచి వచ్చాము. లాస్ట్ మంత్ హైదరాబాద్కి వచ్చి ganesh సింగ్ కళాకారు దగ్గర బుక్ చేసుకున్నాము. ఇదేంటంటే లేటెస్ట్ మోడల్. ఇది మొత్తం ధూల్పేట అంతా ఎతికాము, మాకే బొమ్మ కూడా దొరకలేదు. మేము డెలివరీ డేట్ వచ్చేసి చాలా తొందరగా చెప్పాము, వాన వల్ల పెయింట్ కాలేదు. అందుకని ఈరోజు మా కోసం బాయ్ తొందర తొందరగా చేసి బండి అక్కడ పెట్టి ధూల్పేట బయట పెట్టి చేపిస్తున్నాడు మా కోసం. అతని పేరు గోపి సింగ్ కళాకారు. మాకు అనుకూలంగా రేటుకి ఇచ్చాడు బాయ్. రా బాయ్, నలభై ఒకటికి ఇచ్చాడు. మామూలుగా అయితే యాభై ఐదు తగ్గలేదు బాయ్ ఎవరికి మనకని nellore నుంచి వచ్చాం కాబట్టి మనకి నలభై ఒకటికి ఇచ్చాడు బాయ్. మొత్తం ధూల్పేట మీదగా లేటెస్ట్ మోడల్, కొత్త మోడల్ ఏంటంటే ఇది ఒకటే ఉంది పీస్, ఇది ఒకే పీస్ ఒకటే. మొత్తం ధూల్పేట మీదగా ఈ సంవత్సరం తయారైన బొమ్మ ఏదో ఒకటంటే ఇది ఒక్కటే. మొత్తం ఎక్కడా లేదు ఇట్లాంటి బొమ్మ. ఇతని బాయి వీళ్ళ బామ్మర్ది బాయి వీళ్ళిద్దరే తయారు చేశారు. ఇతని పేరు గోపి సింగ్ కళాకార్. ఎవరన్నా నెక్స్ట్ ఇక్కడికి వచ్చి తీసుకోవాలని కోరుకుంటూ, బాగా పెయింటింగ్ కూడా బాగా వర్కింగ్ కూడా బాగా చేస్తాడు బాయి. తీసుకెళ్లేది వచ్చి ఈ రోజు నైట్ బయలుదేరుతాము, ఎల్లుండి మార్నింగ్ కి నెల్లూరుకి వెళ్ళిపోతాం. అంటే లాంగ్ కదా, బొమ్మలు పెట్టుకొని స్లోగా వెళ్తాము, దానికి లేట్ అవుద్ది. ఎవ్రీ ఇయర్ మనం ఏంటంటే నెల్లూరులోనే తీసుకుంటాము. ఇది టెన్త్ ఇయర్ అని మేము పది సంవత్సరాలు అయింది వినాయక చవితి చేసి. ఇది టెన్త్ ఇయర్ అని హైదరాబాద్కి వచ్చి తీసుకోవాలని అనుకున్నాము. హైదరాబాద్లో మొత్తం తిరిగాము, ఎక్కడా కూడా మనకి బొమ్మ నచ్చలేదు. ఈ లేటెస్ట్ మోడల్ గా అనిపించింది గోపి సింగ్ కళాకారు దగ్గర, వీళ్ళ బామ్మరి దగ్గర ఒకటే ఉండింది. మనకు అనుకూలంగా రేట్లో ఇచ్చి, తక్కువ ప్రైజ్ లో ఇచ్చి, మంచి బెస్ట్ ప్రైజ్, బెస్ట్ బొమ్మ, బెస్ట్ పెయింటింగ్, బెస్ట్ క్వాలిటీ ఇచ్చిన మన గోపి సింగ్ కళాకారు ఒకటే. అందుకని ఇక్కడికి వచ్చి టెన్త్ టైం ఇక్కడ తీసుకొని వెళ్తున్నాము.